అంత గొప్ప వాళ్ళు ఈ గడ్డ మీద పుట్టారు. ఈ ఇద్దరు దరిద్రులు కూడా ఈ గడ్డ మీద పుట్టారు. కిరాక్ ఆర్పి అనే వ్యక్తి విపిఆర్ గారికి కట్టు బానిస. ఆయన రాజకీయాలకి నేను ఇష్టమైన వ్యక్తిని, ఆయన కోసం నేను ఎంత దూరమైనా వెళ్తా. నేను రాజకీయాల్లోకి వచ్చిందే ప్రశాంత్ రెడ్డి గారు అన్నప్పుడు మొట్టమొదటి ప్రెస్ మీట్ పెట్టాను నేను. పెయిడ్ ఆర్టిస్ట్ కాదు కిరాక్ ఆర్పి. వైఎస్ఆర్సీపీలో ఓటు వేయలేదంటేనే చంపేసే పరిస్థితుల్లో కిరాక్ ఆర్పి ధైర్యంగా నెల్లూరులోనే ప్రెస్ మీట్ పెట్టి చరిత్రలో నిలబడ్డాను నేను. రాజకీయాల్లో గొప్ప పనులు చేసే ఏ ఒక్కరికైనా నాలాంటి వాళ్ళు ఎవరైనా బానిసలుగా ఉంటారు. ఇక్కడ నేను చెప్పేది ఒకటే, అనిల్ కుమార్ యాదవ్, ప్రసన్న కుమార్ రెడ్డి ఇద్దరు ఇప్పుడు నెల్లూరు గడ్డ మీద యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి తృణప్రాయంగా ప్రాణాలు వదిలి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర సాధనలో అసువులు పాసినటువంటి పొట్టి శ్రీరాములు గారు కూడా ఈ గడ్డ మీద పుట్టారు. తనకు పిల్లలు పుడితే బంధాలు అనుబంధాలు అడ్డొస్తే సమాజానికి నేను న్యాయం చేయలేనని పెద్ద ఆపరేషన్ చేయించుకున్నటువంటి పుచ్చలపల్లి సుందరయ్య గారు కూడా ఈ గడ్డ మీద పుట్టారు. అంత గొప్ప వాళ్ళు ఈ గడ్డ మీద పుట్టారు. ఈ ఇద్దరు దరిద్రులు కూడా ఈ గడ్డ మీద పుట్టారు. ఈ ప్రసన్న కుమార్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ అనే ఇద్దరు దరిద్రులు ఈ గడ్డ మీద పుట్టారు. వాళ్ళెక్కడ, వీళ్ళెక్కడ? సంస్కారమైన జీవిత సంస్కారమైన రాజకీయాలు చేయాలి కానీ సంసారంలోకి దూరిన రాజకీయాలు ఏ రోజు కూడా చేయకూడదు. జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ ఇస్తే, జగన్మోహన్ రెడ్డి బిస్కెట్లు వేస్తే మురుగుకుంటా ఆడవాళ్ళని వ్యక్తిగత హననం చేస్తారా? అనిల్ కుమార్ యాదవ్ చెప్తున్నాడు, ఏముంది అందులో, తప్పేం చేశారు, తప్పే ఉంది అంటున్నాడు. ఒక పని చెయ్యి, మీ పిల్లలు చదువుకునేటప్పుడు స్కూల్లో ప్రసన్న కుమార్ రెడ్డి ఏం మాట్లాడినాడో పేపర్లో రాసి రోజు చదివిపించు, ఒక చాప్టర్ పెట్టు. అమ్మ ఇది గొప్పగా మాట్లాడినాడు మామయ్య, అన్నయ్య, చాలా గొప్ప మాటలు ఇవి, ఆడవాళ్ళని ఇలా సంస్కరించాలి, ఆడవాళ్ళని ఇంత గౌరవించాలి అని చెప్పి మీ మీ ఇళ్లలో ఉండేటువంటి పిల్లలకు కానీ ఆడవాళ్ళకి కానీ నేర్పించండి. ఇలాంటి మాటలు ఒక స్కూల్లోనో కాలేజీలోనో మీరు లక్షల రూపాయలు కట్టి పంపిస్తున్నటువంటి కళాశాలలో మీ పిల్లలు వెళ్తున్నప్పుడు ఇలాంటి మాటలకు సంబంధించినటువంటి ఒక సబ్జెక్ట్ ఉంటే మీరు ఒప్పుకుంటారా? ఎందుకంటే మా బిడ్డలు ఇలాంటివి నేర్చుకోకూడదండి, ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్ అవ్వాలి, జడ్జిలు అవ్వాలి, లాయర్లు అవ్వాలి, లేదంటే ఒక సాఫ్ట్వేర్ అవ్వాలంటారు తప్ప ప్రసన్న కుమార్ రెడ్డి అన్న మాటలు ఎంత వైవిధ్యంగా ఉన్నాయో దాన్ని వెనకేసుకుని వచ్చినటువంటి అనిల్ కుమార్ యాదవ్ మాటలు కూడా అలానే ఉన్నాయి. పర్సెంటా, అర పర్సెంటా, బుల్లెట్ దిగిందా లేదా, రోషం పౌరుషం తొడగొట్టడం, మీసం మెలేయడం. ఏమైంది ఈరోజు? నరసరావుపేటలో దంతే నెల్లూరులో పడ్డాడు. ఈరోజు దిక్కు దిశాలో లేదు నీకు. గుర్తుపెట్టుకో, మీ ఇంట్లో ఆడవాళ్ళ పేర్లు తెలుసుకోవడం, మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి తప్పుగా మాట్లాడడం ఎంతసేపు, ఈ మైకుల్లో మాట్లాడడం ఎంతసేపు?
ప్రసన్న కుమార్ ఇంట్లో ఉండేటువంటి ఆడవాళ్ళ గురించి మాట్లాడటం ఎంతసేపు? ఏ ఒక్కరైనా మీ కుటుంబం జోలికి ఈ రోజుకి ఎవరైనా వచ్చారా? ఒకటేనండి, నాన్నగారేమో ఫుట్పాత్ వేశారు, పండిత పుత్ర పరమసుంట, పండిత పుత్ర పరమసుంట. శ్రీనివాసులు రెడ్డి గారు అయితే పండితుడైతే ఈ వ్యక్తి పరమసుంట. నాన్నగారు వేసినటువంటి బాటలో సరైన వాళ్ళు తగల్లా, సరైన వాళ్ళు ఎదురు పడలా, సరైన వాళ్ళు నీ ముందుకు రాలా, సరైన బుల్లెట్ దిగింది. ప్రశాంత్ రెడ్డి గారు రావడం, నీ కథ ముగిసిపోవడం. యాభై నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు ఓట్లంటే నాకు తెలిసి నేనుగా నీ ప్లేస్లో ఉంటే సిగ్గుతో తలదించుకొని ఏడన్నా పోయి పని చేసుకుంటాను నేను. యాభై నాలుగు వేలు ఏందయ్యా? నీ మీద ఎంత వ్యతిరేకత ఉంటే యాభై యాభై నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు ఓట్లు ఆవిడకేస్తారు. నువ్వు ఏ రోజు గడప తొక్కావు? ఏ రోజు మంచి మాటలు చెప్పావు? ఏ రోజు ఒక పథకాన్ని అమలు చేశావు? నువ్వు ఏ ప్రభుత్వంలో ఉన్నావు? నీకు ఏ ప్రభుత్వం సీట్ ఇచ్చింది? నీకు కానీ వల్లభనేని వంశీకి కానీ కొడాలి నానికి కానీ ఏ హయాంలో మీకు సీట్ వచ్చింది? టీడీపీ హయాంలో మీకు సీట్ ఇచ్చారు. కానీ అక్కడ మన బూతులు తిట్టాలన్నా ఆడవాళ్ళని మాట్లాడాలన్నా ఆ పార్టీ ఒప్పుకోదు. మనకేమో నోటి దుల, మనకి జల, మనం మాట్లాడాలా, మనకు తప్పదు. కాబట్టి వైఎస్ఆర్సీపీ కొత్తగా వచ్చిన పార్టీ మనం ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టుకోవచ్చని గబగబ గబగబ వచ్చి పడిపోయారు. మన నెల్లూరు అనిల్ కుమార్ యాదవ్ కూడా మీకు ఆజ్యం పోశాడు. నేను ఈరోజు ఒకటే ఒకటి చెప్తున్నా, ఈ రోజు నుంచి రెండు సంవత్సరాల్లో చూసుకోండి, వీళ్ళ పతనం మొదలైపోయింది. ఆడవాళ్ళ జోలికి వచ్చినా, ఆడవాళ్ళని అనుమానించినా, ఆడవాళ్ళని అవమానించినా ఏ పార్టీ కూడా పతనం కాకుండా ఆగలేదు, ఎవరు కూడా పైకి రాలేదు. నాకు తెలిసి ఈ జగన్మోహన్ రెడ్డి దీనికి వస్తాడంట పరామర్శకి. నాకు ఇప్పటికీ ఒక బాధ ఉందబ్బా, నిజంగా చెప్తున్నాను. ఆ రోజు ఆ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ అభిమానులు కావచ్చు, వాళ్ళ విశ్వసనీయ వర్గం కావచ్చు, వాళ్ళ కృతజ్ఞత కృతజ్ఞత ఉన్నోళ్ళు కావచ్చు, విశ్వాసం ఉన్నోళ్ళు కావచ్చు, వెళ్ళేటప్పుడు వాళ్ళు వెళ్ళేటప్పుడు నేను ఎందుకు లేను అని బాధపడ్డా. వాళ్ళు వెళ్ళేటప్పుడు నేను ఎందుకు లేను, పోనీ వాళ్ళు వెళ్ళినప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి ఆ ఇంట్లో ఎందుకు లేడు అని బాధపడుతున్నా. నేను భయపడేవాడిని కాదు. ఆ రోజు వాళ్ళు వెళ్ళేటప్పుడు నేను ఎందుకు లేను, పోనీ వాళ్ళు వెళ్ళినప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి ఆ ఇంట్లో ఎందుకు లేడు? నువ్వు మాట్లాడిన మాటలకి గుర్తుపెట్టుకో ప్రసన్న కుమార్ రెడ్డి, నిన్ను బట్టలు ఊడదీసి కొట్టాలా, అందులో తప్పేమీ లేదు. మహిళల జీవితాల్ని రోడ్డు మీద నిలబెట్టే సంస్కారం ఇంతకుముందు నెల్లూరు చరిత్రలో లేదు.